రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో వైట్ బీన్స్ కిలో వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ కిలో వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఏడు రూపాయలు, తీగు చిక్కుడ కిలో ముప్పై నుండి ముప్పై ఏడు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద కాకరకాయ విషయానికి వచ్చేసరికి కిలో పెద్ద కాకరకాయ ముళ్ళ కాకర వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై రెండు రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో వచ్చేసి ముప్పై రూపాయలతో ఉండి ముప్పై ఏడు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే ఊటీ క్యారెట్ వచ్చేసి నలభై నుండి యాభై ఐదు, లోకల్ క్యారెట్ వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ కిలో ఇరవై ఐదు రూపాయలు, క్యాబేజు కిలో ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు, కాలీఫ్లవర్ పది నుండి పదహైదు రూపాయలు, వరి వంకాయ కిలో పదిహేడు రూపాయలు, ఉజాల వంకాయ కిలో పదహైదు రూపాయలు, బాటల్ బ్రింజాల్ ముప్పై రూపాయలు, పాల్యం వంకాయ ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one sweet sweet corn వచ్చేసి పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయల వరకు కూడా ఏ వన్ స్వీట్ కార్న్ పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పదహైదు నుండి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది కిలో దోసకాయ. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కిలో క్యాప్సికమ్ వచ్చేసి ముప్పై నుండి నలభై ఐదు యాభై వరకు కూడా కిలో గ్రీన్ క్యాప్సికమ్ పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్సికమ్ విషయానికి వస్తే వంద రూపాయలతో ఉండి నూట యాభై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి లోకల్ టమాటో వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రూపాయలు, బెంగళూరు టమాటో వచ్చేసి ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయల వరకు కూడా కిలో బెండకాయ పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ విషయానికి వస్తే పదహైదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా సొరకాయ కిలో పలకడం అయితే జరిగింది. ఇక నూకల్ కిలో వచ్చేసి పదహైదు నుండి ఇరవై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయల వరకు కూడా కిలో బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిరపకాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి పదహైదు నుండి పద్దెనిమిది రూపాయల వరకు కూడా ముల్లంగి పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల కొత్తిమీర వచ్చేసి హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట ఎనభై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. చోచో కిలో పదహైదు రూపాయలు, ఉర్లగడ్డలు బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి పది నుండి పదహైదు రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి పదహైదు నుండి ఇరవై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే ఉర్లగడ్డలు అనేది కొద్దిగా తగ్గుముఖం పట్టింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అనపకాయల విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి నలభై రూపాయలతో ఉంది నలభై ఐదు రూపాయలు, కందికాయలు నలభై ఐదు రూపాయలు, అలసంద ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే కిలో పొట్లకాయ వచ్చేసి పదహైదు నుండి ఇరవై రూపాయల వరకు కూడా కిలో పొట్లకాయ పలకడం అయితే జరిగింది. అల్లం యాభై రూపాయలతో నుండి అరవై రూపాయలు, ఎర్రగడ్డలు కిలో ఇరవై రూపాయలతో నుండి యాభై రూపాయలు పెద్ద ఎర్రగడ్డలు. నాటి ఎర్రగడ్డలు వచ్చేసి నలభై రూపాయలతో ఉండి ఎనభై రూపాయల వరకు కూడా కిలో పెద్ద చిన్న ఎర్రగడ్డలు నాటి ఎర్రగడ్డలు పోవడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ వంద రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయలు, తినే గుమ్మడికాయ ఐదు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయలు, బూడిద గుమ్మడికాయ ఐదు రూపాయలు, గోరు చిక్కుడ ముప్పై ఐదు రూపాయలు, స్వీట్ పొటాటో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజ్ వచ్చేసి కిలో వచ్చేసి పదహైదు నుండి ఇరవై రెండు రూపాయల వరకు కూడా రెడ్ క్యాబేజు కిలో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి నూట ఇరవై రూపాయలతో ఉండి నూట అరవై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే ఇరవై ఐదు రూపాయలతో నుండి నలభై రూపాయల వరకు కూడా కిలో టెంకాయ పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు చెన్నై కోయంబేడు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక గమనిక, రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేయబడుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక ఐదు గంటల తర్వాత, ఉదయం ఐదు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. రైతులందరూ కూడా గమనించగలరు. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ఇంకొక సంతోషకరమైన విషయం ఏమిరా అంటే మీ సపోర్ట్ వల్ల టెన్ థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ మనకు ఇప్పుడు అయ్యారు. అంతా మీ సపోర్ట్ నింకినే ఈ రైతే రాజు ఛానల్లో పికప్ అవుతా ఉంది. Thank you.